శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ నలభై ఒకటవ సర్గ. సీతాదేవిని అపహరించినచో నీవు సపరివారముగా నశించుట తథ్యము అని మారీచుడు రావణుని మరలా హెచ్చరించుట. రాజగర్వముతో రావణుడు తన స్థాయికి తగిన విధమున ఆజ్ఞాపింపగా నిశాచరుడైన మారీచుడు ఆ రాక్షసరాజుతో ఇట్లు పరుషముగా పలికెను. ఓ నిశాచర, నీవిట్లు చేసినచో, సీతను అపహరించినచో భార్యాపుత్రాదుల తోడను అమాత్యుల తోడను నీవు నశించుటయే కాక నీ రాజ్యమునందలి ప్రజలెల్లరూ మృత్యులు పాలగుదురు. ఇంతకును నీకు సర్వనాశనము తెచ్చిపెట్టి ఉపదేశమును చేసిన ఆ దుర్మార్గుడెవడు? ఓ రాజా, నీవు సంతోషములతో హాయిగా ఉండుట చూసి ఓర్వలేని ఆ పాపాత్ముడెవడు? నిన్ను ఈ మిషతో మృత్యుద్వారము కడకు చేర్చుటకై ఇట్లు నూరుపోసిన వాడెవడు? సూటిగా నిన్ను ఎదిరింపలేని బలహీనులైన నీ రాక్షస శత్రువులు నీకంటేను బలశాలి అయిన శ్రీరాముని చేతిలో నీ చావును కోరుకుంటున్నారనుట స్పష్టము. ఓ నిశాచర, ఈ దురాలోచనలను నీ తలకెక్కించిన వాడెవడు? నిజముగా వాడు నీచుడు, నీకు హాని జరగవలెనని ఎదురుచుచున్నవాడు. స్వయంకృతాపరాధము వలనే నీవు నశింపవలెనని తలచుచున్నాడు. ఓ రావణ, లోక విరుద్ధముగా శాస్త్రములకు వ్యతిరేకంగా ప్రవర్తించున్న నిన్ను ఆ పెడదారి నుండి మళ్లింపని నీ సచివులు నిజముగా చంపదగిన వారే. కానీ నీవేళ వారిని చంపక ఉపేక్షించుచున్నావు. విశృంఖలముగా ప్రవర్తించుచో చెడు మార్గమున పడిన రాజును సత్పురుషులైన అమాత్యులు సర్వవిధములుగా ప్రయత్నించి సరైన మార్గమునకు మళ్లింపవలెను. నీవు అట్టి వాడివే అయినను నీ మంత్రులు నిన్ను సన్మార్గమునకు మరల్చుటలేదు. జయేచ్ఛగల రావణ, గుణవంతుడైన రాజు యొక్క అనుగ్రహముల వలననే మంత్రులు ధర్మ మార్గమును అనుసరించుచో భోగభాగ్యములతో తులతూగుచో పేరు ప్రతిష్టలను కూడా పొందుచుందురు. కానీ రాజు గుణహీనుడనిచో సచివులే కాక తదితర జనులు కూడా సర్వ పురుషార్థముల నుండి కష్టముల పాలగుదురు. ఓ రావణ, ప్రజల యొక్క ధర్మాచరణమును గాని వారి శ్రేయస్సును గాని రాజు ప్రవర్తనను బట్టియే ఉండెను. కావున ఎట్టి పరిస్థితుల్లో అయినను రాజు ధర్మ మార్గమును సుస్థిరులై ఉండవలెను. ఓ రాక్షసరాజా, క్రూర దండన ద్వారా రాజ్యమును పాలించుట అసాధ్యము. అట్లే ప్రజల మనోభావములకు విరుద్ధముగా ఉన్నవాడు, ఇంద్రియ నిగ్రహము లేనివాడు రాజ్యమును పాలింపజాలడు. ఎగుడు దిగుడుగానున్న నేలపై వేగముగా పయనించిన అశ్వములు అసమర్థుడైన సారథితో సహి సహా నశించునట్లు తీక్ష్ణములైన ఉపాయములను ఉపదేశించు మంత్రులు మందబుద్ధి అయిన రాజుతో సహా నశింతురు. ధర్మ మార్గమున సాగిపోయేడి సాధువులలో పెక్కుమంది ఇతరుల అపరాధముల కారణముగానే సపరివారముగా నశించుచుందురు. ఓ రావణ, తోడేలు వలన మేకలు అపాయముల పాలగునట్లు క్రూరుడై ధర్మవిరుద్ధముగా ప్రవర్తించు రాజు యొక్క పాలనలో ప్రజలు రక్షణ కరువై ఇక్కట్ల పాలగుదురు. అట్లే క్రూరుడవు, దుర్బుద్ధివి, ఇంద్రియ నిగ్రహం లేనివాడవు అయినా నీ పరిపాలనలో రాక్షసులందరూ తప్పక నశింతురు. శ్రీరాముని చేతిలో నేను మరణించుట అయినది యాదృచ్ఛికము, అనగా విధి నిర్ణయము. కానీ నీవు బుద్ధిపూర్వకంగా చేయుచున్న అకృత్యముల వల్ల నీవు నీ సైన్యము మరణించుట అయినది మాత్రము శోచనీయము.
శ్రీరాముడు నన్ను చంపిన మరుక్షణమే నిన్నును చంపును. కానీ నీ చేతిలో మరణించుట కంటేనో నీ శత్రువుల చేతిలో అనగా రాముని చేతిలో మూర్ఛించుట వలన నా జన్మ తరించును. ఓ రాజా, నేను శ్రీరాముని సమీపించినప్పుడు ఆయన దృష్టి నాపై పడగానే నేను మరణించినట్లు భావింపము. కానీ సీతాదేవిని అపహరించినచో నీవు సపరివారముగా హతమగుట మాత్రము తథ్యమని ఎరుంగుము. నన్ను వెంట నిడుకొని వెళ్ళి నీవు శ్రీరాముని ఆశ్రమం నుండి సీతను అపహరించుకొని వచ్చినచో నేను నీవు నీ బంగారు లంక కడకు ఈ రాక్షసులందరూ నశించడం ముమ్మాటికి నిజము. ఓ నిశాచర, నీ హితమునే కోరుచో నేను నిన్ను ఎంతగా నివారించుచున్నానో నువ్వు నా మాటను ఆలకించుట లేదు. అల్పాయుష్కులు ఆయువు తీరినప్పుడు సన్మిత్రులు చెప్పిన మాటలను ఏమాత్రమూ పరిగణింపరు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు నలభై ఒకటవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.